నా సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా ఏదో ఒక సర్టిఫికేట్ కోసం ఇబ్బంది అయితే ఏ ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ అధికారిని కూడా నేను ఆశ్రయించలేదు. సమస్యలు నేను భరిస్తాను, పారిపోను. కానీ సమస్య నుంచి నేను పారిపోను. ఏదన్నా మీరు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ వాళ్ళకి ఇబ్బంది కలిగేలా మీరు మాట్లాడితే మీ జీవితంలోకి వచ్చి మీకు ఇబ్బంది కలిగ చేస్తారని చాలా రకాలుగా భయపడుతుంటారు. ఏం పీకుతారు మీ ఎవరైనా సరే, ఏం చేస్తారు? నాకు తెలిసి నా జీవితం ఇంతకు మించి నిజాయితీగా నేను భరించే బతికా, నేనైతే బతకలేను. నేను బతికినంత నిజాయితీగా ఇంతకు మించి నేను బతకలేను. కోడిగుడ్డు మీద ఈకలు పీకితే పీకండి, నేను కూడా ఏం పీకాలో ఏం చేయగలను నేను మీకు చేసి చూపిస్తాను. నాకు భయాలు లేవు, ధైర్యం ఉంది. ఒక ప్రాణం పోతే అది మీకోసం పోగొట్టుకుంటాను కానీ ఎవరెవరి కోసం నేను పోగొట్టుకోను. మీకోసం అవసరమైతే జైలుకి వెళ్తాను, మీకోసం అవసరమైతే దెబ్బలు తింటాను, రక్తం కార్చుకుంటాను. కానీ ఏ మేనిఫెస్టో అయితే మీరు ప్రామిసులు చేశారో, ఏ పరిస్థితులకైతే మీరు అండగా, ఏ ప్రజలకైతే మీరు అండగా నిలబడి ఉన్నారో, ఉంటామని చెప్పారో, అవి నిలబడలేని పక్షంలో నేను ఆ రోజున 2014లో ప్రతి సభలో కూడా నేను ఒకటే చెప్పాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోదీ గారు కానీ వీరెవరు నాకు బంధువులు అన్నదమ్ములకు ఎవరు కాదు. ఎందుకంటే నేను సొంత కుటుంబాన్ని వదిలిచ్చిన వాడిని రాజకీయాల్లోకి. నాకు ఒకటే ఒక కుటుంబం, అది ప్రజా కుటుంబం, అది మీరే. నాకు స్నేహితులు ఉన్నారంటే అది మీరే. ఎందుకంటే నేను నా జీవితాన్ని అలా పెట్టుకున్నాను. అందుకనే చెప్తున్నాను మీకు, ఇది ఈ రోజు దాకా నేను ఎవరిని ఏం అడగలేదు. మొట్టమొదటిసారిగా ఒక ఫోటో ఆపర్చునిటీ కోసం నేను అడగను, నాకు ఒక ఇండస్ట్రియల్ లైసెన్స్ ఇప్పించమని నేను అడగను, పలానా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయించమని నేను అడగను. నేను అడుగుతున్నదల్లా ఈరోజు నేను అడిగేది ఒకటే. గత కొన్ని రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్న డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల సమస్యని రాష్ట్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఎంపీలు గంగరాజు గారు, హరిబాబు గారు, తెలుగుదేశం ఎంపీలు అవంతి శ్రీనివాస్ గారు, అలాగే మిగతా ఇక్కడ ఆనంద గజపతిరాజు గారు, ప్రతి ఒక్కరూ దయచేసి, నేను ఇంతమందికి వీళ్ళు తిరిగాను, వీళ్ళెవరికి pawankalyan ఎవరో తెలియదు, కానీ pawankalyan మేబీ నేను ఇప్పటికి మట్టే కావచ్చు, అది మర్చిపోకండి, నేను ఇప్పటికి మట్టే, కానీ ఆ మట్టి ఏం చేయగలను చూపిస్తాను మీకు. నేను పడుతున్నాను కదా, భరిస్తున్నాను కదా అని చెప్పి తోలునాడితే మటుకు ఆ దెబ్బలు తిన్నవాడు ఎలా ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో కూడా మీకు చూపించగలను. ఆ సత్తా, దమ్ము, ఆ ధైర్యం నాకు ఉన్నాయి. కానీ ఎందుకు భరిస్తాను? నాకు ఎప్పుడు గొడవలు పెట్టుకొని సమస్యల పరిష్కారం రావు. నేను కోఆపరేషన్ కోరుకుంటాను, సహకారం కోరుకుంటాను. సహకారంతో, అందరి సహకారంతో నేను సాధించగలనని నమ్ముతాను. నెగోసియేషన్కి అవకాశం ఉండే పరిస్థితులతో మాట్లాడతాను. అంతేగాని డెమోక్రటిక్ ప్రాసెస్ ఉన్నదే మాట్లాడటానికి, సమస్యలను చెప్పుకోవడానికి, అంతేగాని రోడ్ల మీదకి వచ్చి గొడవలు పడటానికి నేను చేయను. ఈ రోజు మీ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ రోజు రోడ్ల మీద ఉన్నారంటే దాని వైఫల్యం ప్రభుత్వాలు తప్ప డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఉద్యోగులు కాదని నేను చెప్పడానికి ఏమాత్రం వెనకాడను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.